అందరూ వచ్చారా? ఏమన్నా రావాలా?
అందరికీ నమస్కారం అండి. నేను nagari డిఎస్పిని. సో ఈరోజు ఆ, మన chittoor జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మా nagari పరిధిలో వివిధ దొంగతనాలు జరుగుతున్నాయి. సో ఆ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ ఎవరైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడానికి ఒక టీం ఫామ్ చేశామండి, క్రైమ్ టీము. ఈ క్రైమ్ టీము ఈరోజు twenty six six twenty twenty five ఉదయం తొమ్మిది గంటలకు ఈ దేశమ్మగుడి ఆర్చ్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమాస్ అనుమానాస్పదంగా ఉండ ఉండడంతో వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాము. కస్టడీలోకి తీసుకుని వాళ్ళని విచారించగా మన nagari లిమిట్స్లో దాదాపు ఎనిమిది వెహికల్స్, అదేవిధంగా పుత్తూరు లిమిట్స్లో టూ వెహికల్స్, అదేవిధంగా నారాయణవనం లిమిట్స్లో ఒక వెహికల్ వాళ్ళు దొంగలించినట్టుగా మనం గుర్తించాము. సో ఈ పుత్తూరు మన nagari లిమిట్స్లో దొంగిలించిన ఈ ఎయిట్ వెహికల్స్ మనము దాదాపు పది లక్షలు విలువ చేస్తుంది. సో ఆ ఎయిట్ వెహికల్స్ని మనం రికవర్ చేసినట్టుగా ఆ, తెలుస్తుంది. సో అదేవిధంగా మనము ఈ వెహికల్స్ని రికవర్ చేయడానికి ఒక క్రైమ్ పార్టీ ఫామ్ చేశాము. ఇందులో ముఖ్యంగా మన ఆ, nagari ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా nagari ఎస్ఐ గారు, ఆ, మిగతా కానిస్టేబుల్స్ అందులో ఉన్నారు. సో వాళ్ళు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన బార్డర్ పోలీస్ స్టేషన్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ, అదేవిధంగా సీసీటీవీ కెమెరాస్ ఎగ్జామిన్ చేసుకుంటూ, అదేవిధంగా పూర్వంగా ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటూ ఇందులో ఆ, రాత్రి పగలు కష్టపడి వీళ్ళిద్దరినీ ఆ, కస్టడీలోకి తీసుకున్నట్టు జరిగింది. అదేవిధంగా రికవరీ కూడా చేసినట్టు జరిగింది. సో దీని దీనికి నేను మన nagari ఇన్స్పెక్టర్ గారిని, అదేవిధంగా మన nagari టీంని అభినందిస్తున్నాను. ఈ ఇలాంటి దొంగతనాలు మరి మన nagari లిమిట్స్లో జరగకుండా మనం సీసీటీవీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఏవైతే అవుట్ రూట్స్ ఉన్నాయో దేశమ్మ గుడి దగ్గర, అదేవిధంగా ఈ హైవే పైన మనం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. Surveillance, night beats, day beats పెంచడం జరిగింది. అదేవిధంగా మనము ఎవరైతే అనుమాస్ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటారో వాళ్ళని మనము వాళ్ళని విచారించి వాళ్ళ వెహికల్స్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ చెక్ చేస్తూ ఏమైనా మనకు అనుమాన అనుమానంగా ఉంటే వాళ్ళని స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళని విచారించడం జరుగుతుంది. సో దీంతోపాటు ఆ, మనము ఈ nagari లిమిట్స్లో ఏమైనా ఆ, ఊర్లలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఆ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేసినప్పుడు ఏమైనా అనుమానంగా ఉన్న వెహికల్స్ని, డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ని మనము ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి దొంగతనాలు మనము మన నగరిలో కానీ చుట్టుపక్కల కానీ జరగకుండా నివారిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాము. సో ఈ ఈ పర్టికులర్ యాక్టివిటీని, ఈ పర్టికులర్ కేసుని ఛేదించి ఇంత తొందరగా రికవరీ చేయించిన nagari ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మన టీంకి నా బెస్ట్ విషెస్ అండ్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.